నమస్తే, తెలంగాణ టైమ్స్ న్యూస్ ట్వంటీ ఫోర్కు స్వాగతం అండి. ముఖ్యంగా మన సంగారెడ్డి జిల్లా వార్తలు చూసినట్టయితే అనేక వార్తల్లో ఇదొక వార్త. దీంట్లో సాక్షి దినపత్రికలో వచ్చిన వార్త అండి, గప్చుప్గా పూడ్చివేత. ఇది మన బర్డ్ ఫ్లూకు సంబంధించి లేదంటే మన చికెన్కి సంబంధించిన వార్త అండి. దీంట్లో ముఖ్యంగా చూసుకున్నట్టయితే సమాచారం ఇవ్వడం లేదంటున్న అధికారులు, చనిపోయిన వాటి నమూనాలు సేకరణ ఇబ్బందులు. సంగారెడ్డి హత్నూరా మండలంలోని ఓ పౌల్ట్రీ ఫామ్లో రోజు వందల కోళ్లు మృత్యువాత పడ్డాయి. చనిపోయిన కోళ్ల నమూనాలు సేకరించేందుకు పశుసంవర్ధక శాఖ అధికారులు అక్కడికి వెళ్లేలోపే ఫామ్ యాజమాన్యం చనిపోయిన వాటిని గప్చుప్గా పూడ్చేసి ఫామ్ మొత్తాన్ని శుభ్రం చేసి పెట్టేశారు. ఇది విషయం అండి. పశుసంవర్ధక శాఖకు సమాచారం వస్తే వాళ్ళు అక్కడ విజిట్ చేసి అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం అనేంత లోపే ఆ ఫామ్ హౌస్లో జరిగిన ఏదైతే కోళ్ళు చనిపోయిన విషయం కానివ్వండి, లేదంటే అపరిశుభ్రత కానివ్వండి, లేదంటే అక్కడ ఏదైతే జరిగిందో దాన్ని ఈ అధికారుల దృష్టికి రానివ్వకుండా దాన్ని శుభ్రంగా చేసి పెట్టారు, అధికారుల దృష్టి నుంచి దాచేశారు అని ఈ వార్త చెప్తుందండి. దీంతో షాంపిళ్లు సేకరించడం సేకరించకుండానే అధికారులు వెనుదిరగాల్సిన పరిస్థితి. ఎట్లయితే సమాచారం వస్తు సమాచారం వాళ్లకు పోయిందో ఆ సమాచారాన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళు ఏదైతే జాగ్రత్త పడ్డారో ఆ జాగ్రత్త కారణాల వల్ల ఈ పశుసంవర్ధక శాఖ అధికారులు ఎవరైతే అక్కడికి వెళ్ళారో వాళ్ళు ఏ రకంగా కూడా షాంపిల్స్ తీసుకోవడానికి అవకాశం లేకుండా, అక్కడ వాళ్ళు విజిట్ చేసి ఏదైనా రిపోర్ట్ రాసుకుందామంటే అవకాశం లేకుండా దాన్ని పూర్తిగా శుభ్రం చేసి పెట్టడం జరిగింది. ఇలా జిల్లాలో పలు చోట్ల ఉన్న ఫారాల్లో కోళ్లు మృత్యువాత పడుతుంటే తమకు కనీసం సమాచారం కూడా ఇవ్వడం లేదని పశుసంవర్ధక శాఖ అధికారులు పేర్కొంటున్నారు. జిల్లాలో పలు చోట్ల ఇట్లాంటి సంఘటనలు జరుగుతున్నాయని పశుసంవర్ధక శాఖ అధికారులకు వాళ్లకున్న సోర్స్ ప్రకారం ఇన్ఫర్మేషన్ వస్తే వాళ్ళు దీంట్లో భాగంగా వాళ్ళు అక్కడ తనిఖీలు చేపట్టడం మొదలుపెడితే వాళ్లకు అధికారులకు సమాచారం తీసుకొని దాని మీద ఏదైనా రిపోర్ట్ రాద్దాము అంటే వీళ్ళు అక్కడ పోయేంత లోపే అక్కడ వాళ్ళు జాగ్రత్త పడే విధంగా జరుగుతుంది అని వీళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ ఆవేదనలో ఇంటి దొంగల పని ఏమైనా ఉందా అని అధికారులు కూడా సమీక్షించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. ఎందుకంటే మీ అధికా అధికారుల దగ్గర ఉన్న ఏమాత్రం ఇన్ఫర్మేషన్ అక్కడ పౌల్ట్రీ ఫామ్ వాళ్ళకు చేరుతుందేమో, వాళ్ళు జాగ్రత్త పడుతున్నారేమో అనే సమాజానికి లేదంటే ప్రజలకు సందేహం రాకమానదు. కాబట్టి అది కూడా మీరు ఒకటికి రెండుసార్లు సమీక్షించుకోండి, జాగ్రత్త పడండి అధికారులారా.
రాష్ట్రంలో బర్డ్ ఫ్లూ వ్యాపించకుండా ప్రభుత్వం ముందు జాగ్రత్త చర్యలు చేపట్టిన సంగతి తెలిసిందే. పశుసంవర్ధక శాఖ అధికారులు తమ విధుల్లో భాగంగా వివిధ కోళ్ల ఫారాలను పరీక్షించేందుకు వెళ్తుంటారు. అయితే ఆ అధికారులు, సిబ్బంది తమ ఫారాలకు వస్తే ఏదైనా వైరస్ అంటుకుంటుందనే భయంతో అధికారులు సమాచారం ఇవ్వడం లేదనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. ఇదేమైనా కరోనా అండి? అక్కడ అక్కడ అధికారులు వెళ్తే అధికారులకు ఉన్న కరోనా ఇతరులకు సోకుతుందంటే ఏమనొచ్చు. వీళ్ళేమో చికెన్ బర్డ్స్, వీళ్ళు కారు, అధికారులు చికెన్ బర్డ్స్ కారు. ఒకవేళ వాళ్ళు ఏదైనా గతంలో ఇక్కడ వచ్చేదానికంటే ముందే ఎక్కడైనా విజిట్ చేసి వస్తే వీళ్ళకి ఏదైనా వైరస్ సోకి ఈ వైరస్ కోళ్లకు సోకుతూ సోకి మళ్ళీ ఇంకెవరికైనా సోకుతుందని లేనిది పోనిది ఊహించుకొని భయపడుతున్నామని అమాయకంగా నటించడం కరెక్ట్ కాదేమో, ఒకసారి పరిశీలించుకోండి. అసాధారణ మరణాలు ఉంటే కోళ్ల ఫారాల్లో అసాధారణ స్థాయిలో కోళ్ల మరణాలు ఉంటే తమకు సమాచారం ఇవ్వాలని అధికారులు ఇప్పటికే ప్రకటించారు. అయినప్పటికీ అధికారులు ప్రకటించినప్పటికీ ఒకవేళ మీ ఆదేశాలు పాటించినట్టయితే మీరు సూచనలు ఇవ్వద్దండి, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. అంతే తప్ప మాకు ఇట్లా జరుగుతుంది, పోయేంతలోపు ఇట్లా జరుగుతుందంటే మీరు మీకున్న సోర్సును బట్టి చాకచక్యంగా వాటిపైన పనిచేసి మీరు రిజల్ట్ తీసుకున్న బాధ్యత అధికారులకు మీకు ఎంతైనా ఉంది. అంతే తప్ప ఎక్కడిదక్కడ ఇట్లా జరుగుతుందండి అని మీరు నిస్సహాయత తెలియజేయడం అనేది కరెక్ట్ కాదేమో. అయితే కోళ్లు చనిపోయినప్పుడు రైతులు ఆయా కంపెనీల ప్రతినిధుల సూచన మేరకు నడుచుకుంటున్నారని పశుసంవర్ధక శాఖ శాఖ అధికారులు చెప్తున్నారు. ఆయా కంపెనీల ప్రతినిధుల మేరకే నడుచుకుంటున్నారని మీరు మీకెవరైతే రైతులు చెప్తున్నారో మరి మీరు చర్యలు ఎటువైపు తీసుకోవాలండి? తప్పు జరిగిన చోటైతే తీసుకోవాలి. తప్పుకు ప్రేరేపించబడ్డ వ్యక్తుల ద్వారా, కంపెనీల ద్వారా పైన మీ మీరు చర్యలు తీసుకోవాలా? లేదంటే ఊరికే పై పైకి మీరు తనిఖీలు చేసి దాని వెనకాల ఎవరైతే సూత్రధారులను వాళ్ళకు వదిలేసి పాత్రధారులను పట్టుకుంటా అంటే సూత్రధారులు పాత్రధారులు ఏ పాత్ర నటించాలా, వాళ్ళు ఏ రకంగా నడుచుకోవాలని సూత్రధారులే నిర్ణయిస్తారు. కాబట్టి మీ చర్యలు, మీ తనిఖీలు సూత్రధారులతో పాటు పాత్రధారుల పైన కూడా ఉండాలని మీకు ఒక్కసారి ప్రజల పక్షాన తెలంగాణ టైమ్స్ కోరుకుంటుందండి. చౌటకూరు మండలం బొమ్మారెడ్డిగూడెం గ్రామంలోని కోళ్ల ఫారాలను వందల సంఖ్యలో కోళ్లు మృత్యువాత పడ్డాయి. అక్కడికి వెళ్లిన అధికారులు షాంపిళ్లు సేకరించి విబిఆర్ వెటర్నరీ బయాలజికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్కు పంపారు. ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా మండలానికి ఒకటి చొప్పున పశుసంవర్ధక శాఖ అధికారులను రెస్క్యూ టీంలను నియమించారు. సరిహద్దుల్లో కర్ణాటక, మహారాష్ట్ర నుంచి కోళ్ల కోళ్లు తెలంగాణ రాకుండా సరిహద్దుల్లో చెక్పోస్టుల వద్ద తనిఖీలు కూడా చేస్తున్నారు. మరోవైపు జిల్లాలో ఉన్న కోళ్ల ఫారాల యజమానులకు అవగాహన కూడా కల్పించారు. అసాధారణ స్థాయిలో మరణాలుంటే సమాచారం ఇవ్వాలని సూచించారు. కానీ చాలా వరకు ఈ సమాచారం అధికారులకు చేరడం లేదు. సంగారెడ్డి జిల్లాకు సంబంధించి ఎన్ని కోళ్ల ఫారాలు ఉన్నాయో, వాటి యజమానులు ఉన్నారో వాళ్ళది ఒక ఒక రిపోర్ట్ తయారు చేయండి. ఎన్ని కోళ్ల ఫారాల వాళ్ళు మీకు ఇచ్చారు ఈ రకమైన సమాచారం. ఒకవేళ ఒక పరిమితి సంఖ్యను మించి కోళ్ళు సహజంగా చనిపోయినట్టయితే ఈ రకంగా మా కోళ్ల ఫారాలలో జరుగుతుందని ఆ కోళ్ల ఫారాల యజమానులు ఎంతమంది మీకు సమాచారం ఇచ్చారు, ఎంతమంది ఇవ్వలేదు, ఘటనలు జరుగుతున్నాయా లేదా అనేది మీరు స్పష్టంగా ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత మీ పైన ఎంతైనా ఉంది. ఖచ్చితంగా సమాచారం ఇవ్వాలి. నాలుగైదు శాతం కోళ్లు మరణించడం సాధారణమే, కానీ పది నుంచి ఇరవై శాతం కోళ్లు ఒక్కసారిగా మరణిస్తే తప్పకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వ అధికారులు ఆదేశించింది. అసాధారణ మరణాలుంటే తమకు సమాచారం ఇవ్వాలని కోరినప్పటికీ కొన్ని ఫారాలు యజమానులు సమాచారం ఇవ్వడం లేదు. డాక్టర్ హేమలత, పశుసంవర్ధక శాఖ, హత్నూరా మండలం. ఈ రకంగా మీరు నిస్సహాయత తెలియచేస్తే ప్రజల ప్రజలు ఏదైతే ఈ విషపూరితమైన ఆహారానికి తింటున్నారో దాంట్లో దానికి మీరు కూడా పరోక్షంగా కారణమవుతారండి. చర్యలు తీసుకోండి, మీరు చర్యలు తీసుకోండి. కేవలం తనిఖీలు చేపట్టి కాదు. ఒకవేళ ఎవరైతే మీకు సమాచారం ఆ రకంగా జర అట్లాంటి ఘటనలు జరిగినప్పటికీ మీకు సమాచారం ఇవ్వకుండా ఉన్నారని మీ దృష్టికి వస్తే వాళ్ళ వాళ్ళపైన మీరు చర్యలు తీసుకోండి. చర్యలు తీసుకుంటే ఒకరిని చూసి ఇంకొకరు ఆ క్రమశిక్షణలో వస్తారు. లేదంటే ఈ విచ్చలవిడిగా జరుగుతూనే ఉంటాయి. ఈ విచ్చలవిడి జరగడం వల్ల ప్రజల ఈ విషపూరిత ఆహారం తిని ప్రజలు అనారోగ్య పరిస్థితికి ఎదుర్కోవాల్సిన పరిస్థితులు వస్తాయి. కాబట్టి మీరు సూచనలు కాదండి, చర్యలు తీసుకోండి, గట్టిగా చర్యలు తీసుకోండి. ఇన్ని రకాలుగా జరిగినప్పటికీ అధికారులకు సూటిగా ప్రశ్నిస్తున్నామండి. సంగారెడ్డి జిల్లా ప్రజల పక్షాన మీకు సూటిగా ప్రశ్నిస్తున్నామండి, మీరు దీనికి జవాబు చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉందండి. పౌల్ట్రీ ఫామ్లో వందల కోళ్లు మృత్యువాత పడింది నిజం కాదా? చనిపోయిన వాటిని యాజమాన్యం రహస్యంగా పూడ్చిపెడుతున్నారు అనేది నిజం కాదా? అధికారులు షాంపిళ్లు తీసుకోవడానికి వీలు లేకుండా పరిస్థితులను సృష్టిస్తున్నారు, ఇది నిజం కాదా? ఇలాంటి ఘటనలు జిల్లాలో పలు చోట్ల జరుగుతున్నా పౌల్ట్రీ ఫామ్ యజమానులు పశుసంవర్ధక శాఖ అధికారులకు సమాచారం ఇవ్వకుండా దాచిపెడుతున్నది నిజం కాదా? అధికారులు సిబ్బంది తమ ఫారాలకు వస్తే ఏదైనా వైరస్ అంటుకుంటుందనే భయంతో అధికారులకు సమాచారం ఇవ్వడం లేదని కుంటి సాకు చెప్పి అమాయకంగా నటిస్తున్న నటిస్తున్నారు అనేది నిజం కాదా? జిల్లా ప్రజా పక్షాన పశుసంవర్ధక శాఖ అధికారులకు సూటిగా ప్రశ్నిస్తున్నాము, ఇవన్నీ నిజమా కాదా? అయినప్పటికీ కూడా అయినప్పటికీ కూడా ఈ చికెన్ చీకటి కోణాలు నిజం కాదు అని మీరు చెప్తే ప్రజలు చికెన్ తినడానికి సిద్ధంగా ఉన్నారు. ఒకవేళ ఇట్లాంటి పరిస్థితుల్లో ఇట్లాంటి విషపూరిత ఆహారం తినొద్దు, తింటే ప్రజల ఆరోగ్యానికి హానికరం అని మీరు భావిస్తే మీడియా ముందుకు వచ్చి స్పష్టంగా చెప్పండి, ఈ రకమైన ఈ కండిషన్లో ఉన్న ఇట్లాంటి ఆహారం తినడం ప్రజల ఆరోగ్యానికి మంచిది కాదు అని డంకా బజాయించి చెప్పండి. అంతే తప్ప ఊరికే ఇన్ఫర్మేటివ్ సమాచారం ఇచ్చేసి వాళ్ళు మాకు సహకరించట్లేదు అని సూచనలు చెప్పేసి వాళ్ళ మీద చర్యలు లేకుండా చేతులు దులుపుకొని ఇట్లా చేస్తే అల్టిమేట్గా అంతిమంగా ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడిన వాళ్ళల్లో మీరు కూడా ముఖ్య పాత్ర వహిస్తున్నట్టే భావించాల్సి వస్తుంది. కాబట్టి స్పష్టమైన వివరణతో చికెన్ తినాలా వద్దా అనే విషయాలు, ఈ ఈ చికెన్కి సంబంధించిన ఏవైతే చీకటి కోణాలు ఉన్నాయో దీన్ని పటాపంచలు చేస్తూ ఒక్క మాటలో చికెన్ తినాలా వద్దా, తింటే ఈ కండిషన్లో ఉన్న వాటికి కూడా తినొచ్చా అనేది జవాబు చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఎంతైనా ఉంది. కాబట్టి మీరు స్పష్టమైన జవాబు ఇస్తారని, జవాబు ఇచ్చి ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడుతున్న ఈ తప్ ఈ ఈ పరిస్థితుల నుండి వాళ్లకు రక్షిస్తారని Telangana Times News twenty four తరఫున మరొక్కసారి మీకు అభ్యర్థన చేస్తూ, ప్రజల పక్షాన మరొక కొత్త సమస్య పట్ల విశ్లేషిస్తూ అతి తొందరలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు జై హింద్.